Welcome to Dharma Samaj news. నా పేరు రాజమల్ల తిరుమల మహారాజ్. ఈరోజు కోస్గి మండలంలో కోస్గి మండలం కోస్గి బస్ స్టాండ్లో ఉన్నాం. సో పబ్లిక్ యొక్క పరిస్థితి చూడండి బస్సుల కోసం ఒకసారి. అంటే పబ్లిక్ బస్సుల నుంచి ప తిరగక దిగకంటే ముందే ప్యాసింజర్స్ వాళ్ళకంటే ముందే వెళ్తున్నారు. అంటే బస్సులు మొత్తం కూడా ప్రభుత్వం నడిపే విధానం ఇది అన్నమాట. ప్రజలకు సర్వీస్ అనేది గుడ్ విల్గా గుడ్ విల్గా లేదు. ఎందుకంటే ఇంత ఇబ్బంది, ప్రజా వ్యవస్థ ఇంత ఇబ్బంది పడుతున్నారంటే మన మెయిన్గా పొలిటికల్ సర్వీస్ సరిగా లేదని చెప్పవచ్చు. ఒకసారి చూడండి మీరు, అంటే పబ్లిక్ అనేది వాళ్ళు కొద్దిగా దిగే వాళ్ళకు ప్లేస్ ఇచ్చి ఆలస్యంగా ఉంటే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ వాళ్ళు దిగకంటే ముందే వాళ్ళ దిగకుండానే వాళ్ళకు బస్సు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్ళు దిగే వాళ్ళు కూడా ఫ్రీగా దిగలేరు. కాబట్టి మనకి ఎంత ఇబ్బంది కలుగుతూ ఉందో ఒకసారి మరి తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఈ సర్వీస్ అని ఇంప్లిమెంట్ చేశారు. అప్పటి నుంచి అయినా ఇలాగే ఉంది. కాబట్టి బస్సుల ఇంప్లిమెంటేషన్ అయినా పెంచాలి, లేదంటే సర్వీసింగ్ అయినా ఇవ్వాలి, లేదంటే వాళ్ళ యొక్క పబ్లిక్ ఒక క్రమశిక్షణ ఒక విధానమైనా ఇవ్వాలి. సో దీంట్లో రెండిట్లో ఏది లేకపోయినా చాలా ఎఫెక్ట్ అన్నమాట. సర్వీస్ అనేది పీపుల్స్కి కరెక్ట్ ఇవ్వాలి. అలాంటప్పుడు మరి కొన్ని ఆర్టీసీ డిపార్ట్మెంట్ కొన్ని నియమ నిబంధనలను చేపట్టి దీనిపైన తగిన జాగ్రత్త తీసుకోవడం ద్వారా ఇది ముందుకు వెళ్తుందని ధర్మ సమాజ్ న్యూస్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. Do subscribe, like and share. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.